వర్ణించడానికి పదాలకు అందని వర్ణన. అప్సరస అంటే వినడమే తప్ప చూడలేదు. అప్సరస అంటే ఇలా ఉంటుందా?
రారా వెళ్ళిపోదా.
అరే మావా, మళ్ళీ ఎవరో చేశారా?
ఇప్పుడు నా మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది. దేవుడా,
నీలాంటి ప్రేమికులు నేను ఇంతవరకు చూడలేదురా బాబు.
నా ఊహల్లో విహరిస్తున్న సుందరి నా ఎదురుగా వస్తుందనుకున్నాను, కానీ ఇంత తొందరగా వస్తుందనుకోలేదురా. ఇప్పుడు నుంచి తనే నా లైఫ్ పార్ట్నర్. వెంకటేశ్వరా, నువ్వే కాపాడాలి తండ్రి.
అందరి హీరోలు నా మీద పడతారేంట్రా? నాకేం పని పాట లేదనుకున్నారా? ఛీ!
ఎవర్రా బాబు ఇంత పొద్దున్నే తెగ కష్టపడిపోతుంది. ఓసిని నువ్వా? లంగా ఓనిలో బాగానే కనిపించావు. ఇక్కడ చూస్తే అన్ని విప్పుకొని ఏమి ఎగురుతున్నావే. చాలమ్మా, చూసింది చాలు. ఏం ఎగురుతున్నావే బక్క చిక్కిన తూనీగలాగా. కోస్తే పావు కండ కూడా లేదు. అంత ఎక్స్పోజింగ్ ఎందుకే? ఒక స్మైల్ ఇవ్వు చాలు. Okay okay. నిన్న గుడి దగ్గర, పొద్దు ఎప్పుడు ఫిక్స్. నువ్వు నా కోసమే పుట్టావే. దేవుడా, నిన్ననే మర్చిపోలేని రోజు ఇచ్చావనుకుంటే ఈరోజు దానికంటే మర్చిపోలేని రోజు ఇచ్చావు. ఎంత అందంగా ఉన్నావే. ఈ అందమంతా నా స్వంతమయ్యే రోజు వస్తుందిలే. బాటిల్లో నీటినైనా ఎంత బాగుండేది.
ఏ శ్రీ, ఏంటలా చూస్తున్నావు?
మృదుల, నిన్నిలా చూస్తుంటే నాకేదోలా ఉంది. ఈ ఉదయం నాకెంతో కనువిందు. నీ చెమట చుక్కనైనా కాకపోతేనే.
పోరా, నాకు సిగ్గేస్తుంది. ఎవడీడు ఇక్కడికొచ్చాడు? ఏయ్, ఎవరు నువ్వు? ఏం చేస్తున్నావు ఇక్కడ? వెళ్ళు వెళ్ళు.
సరే సరే.
అరే శ్రీ, రే శ్రీ, శ్రీ, రే నిన్నరా.